ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది చిన్నపిల్లలు మోషన్ సరిగా అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. మోషన్ అవ్వకపోతే ఆకలి ఉండదు, ఆకలి ఉండకపోతే భోజనం ఎక్కువగా తినలేరు. భోజనం తినేటప్పుడు కూడా గంటల తరబడి మిమ్మల్ని ఏడిపిస్తూ ఉంటారు. తిన్నది సరిగా అరగదు, పిల్లలు గ్రోత్ ఆగుతుంది, బలహీనంగా ఉంటారు. వీటన్నిటికీ కారణం అవుట్పుట్ సరిగా లేకపోవటం. కాబట్టి పిల్లలు ఎప్పుడన్నా దొడ్లోకి వెళ్ళినప్పుడు పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూర్చోవాల్సి వస్తున్నదే, వచ్చినప్పుడు మోషన్ గట్టిగా వస్తున్నదే, వాడు ముక్కాల్సి వస్తున్నదే, మోషన్ వెళ్ళేటప్పుడు కొంచెం నొప్పితో బాధపడుతున్నాడా. కొంతమంది చిన్నపిల్లలు అయితే ఏడుస్తారు మోషన్ వచ్చేటప్పుడు. ఈ స్థితి మీ పిల్లల్లో ఎప్పుడైనా ఉందా? ఆ మలము కూడా కాస్త రంగు మారి గట్టిగా వస్తున్నదే, నల్లగా కూడా ఎప్పుడన్నా ఉంటున్నదే, అట్లాగే ఆ మోషన్ బ్యాడ్ స్మెల్ బాగా వస్తున్నదే, ఇలాంటి లక్షణాలు మీ చిన్న పిల్లల్లో ఎప్పుడన్నా మీరు గమనిస్తే ఇలాంటి పరిస్థితి నుంచి పిల్లల్ని రక్షించటానికి ఒక న్యాచురల్ రెమెడీ ఉంది. అదే పిల్లల ప్రేగులు క్లీన్ చేసుకునే న్యాచురల్ రెమెడీ enema ద్వారా. సర్జికల్ షాపుల్లో enema డబ్బాలు దొరుకుతాయి. ప్లెయిన్ వాటర్తో enema చేసుకునే enema డబ్బాని కొని తెచ్చుకోండి. డబ్బా ప్లాస్టిక్ అండ్ అల్యూమినియం వెరైటీ రెండిట్లో ఏదన్నా ఒకటి ఉంటుంది. అది దానికి ఒక ట్యూబ్ కనెక్షన్, నాజల్స్ కూడా ఇస్తారు సపరేట్గా. ఆ కిట్ అంతా తెచ్చుకోండి. చక్కగా కనెక్షన్ ఇచ్చేసేయండి, కడిగేసేయండి. ట్యూబులో కూడా దుమ్ము ధూళుంటే పోతాయి, వేడి నీళ్ళు గోరెచ్చ నీళ్ళు పోసి కడిగేస్తారు. ఉదయం పూట పిల్లలకి enema మొదలు పెట్టండి. మీరు శనాదివారాలు సెలవులప్పుడు పెట్టేసుకోండి పిల్లలకి. ఇంకా వయసు చిన్న పిల్లలైతే ఇంట్లో ఉంటారు, ఇబ్బంది లేదు. గోరువెచ్చని నీళ్లు, కాచి చల్లార్చిన నీళ్లు గోరువెచ్చగా ఉన్నప్పుడు enema డబ్బాలో పోయండి. పిల్లవాడు మూత్రం పోస్తే ఎట్లా వెచ్చగా ఉంటుంది, ఆ వేడి నీళ్లు ఉండాలన్నమాట. అది అట్లాంటి వేడి నీళ్లు, గోరువెచ్చని నీళ్లు పోసి ఇక నాజలకి మలద్వారంలో పెట్టే నాజలు పిల్లలకి చిన్నగా ఉంటుందండి, అలాంటి నాజలు పెట్టండి. చివరమట ట్యాప్కి కొబ్బరి నూనె రాసేసేయండి. ఇక పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళ అర్థం చేసుకునే వాళ్ళైతే చక్కగా ఏం నొప్పి ఉండదుగా అర్థం చేయించి చెప్పి పడుకోబెట్టండి. లేదు అంటే ఇక ఒళ్ళో పట్టుకుని పిల్లల్ని కాస్త గట్టిగా పట్టుకుంటే ఒకసారి అలవాటు అయితే రెండుసార్లు అలవాటు నొప్పి ఉండదు కాబట్టి ఏడవరు. ఇక మొదటిసారి ఏడ్చినా పర్వాలేదు. పడుకోబెట్టుకుని మలద్వారంలో నాజలు పెట్టేసి ఒకళ్ళు పట్టుకుంటే ఇంకొకళ్ళు ఎవరైనా ఇంట్లో వాళ్ళు డబ్బా ఎత్తు పట్టుకుంటారు. ఒక నాలుగైదు నిమిషాలు అట్లా పట్టుకుంటే అర డబ్బా నీళ్లు, పావు డబ్బా నీళ్లు, వయసులో ఉన్న పిల్లలకి చిన్న పిల్లలకైతే పావు డబ్బా నుంచి అర డబ్బా నీళ్ళు సరిపోతాయి. ఇంకొంచెం పెద్ద పిల్లలైతే అర డబ్బా ముప్పావు డబ్బా నీళ్లు, కొంచెం ఎనిమిది పది సంవత్సరాల వయసు అయితే డబ్బా నీళ్ళు ఎక్కించవచ్చు. శుభ్రంగా ఎక్కించేసేసి, కొంతమంది ఇక పిల్లలకైతే చిన్నపిల్లలు ఎక్కిస్తుంటే ఆ నీళ్లు మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడే మోషన్ పడుతుంది. అందుకని ఒక ఒక ప్లాస్టిక్ షీట్ ఏదనేసి అట్లా ఒళ్ళో పడుకోబెట్టుకుని అట్లా వెళ్తే బట్టల మీద అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా నీళ్ళు ఎక్కిన తర్వాత ట్యూబ్ తీసేసి పిల్లల్ని దొడ్లోకి తీసుకెళ్తే శుభ్రంగా ఎక్కిన నీళ్లు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఆ వచ్చేటప్పుడు ఆ మలాన్ని పట్టుకు లాక్కొచ్చేస్తాయి అన్నమాట.
అంటే ఇటు నీళ్లు తాగితే ఎట్లానో అటించి నీళ్లు ఎక్కిచ్చాం, ఆ నీళ్లు ఆగవు కాబట్టి మలద్వారం గుండా బయటికి వెళ్ళిపోయే ప్రయత్నంలో ఆ నీళ్లు ఫ్రీగా లూజ్గా వెళ్ళిపోయేటప్పుడు ఆ మలము కూడా నీళ్ళల్లో కలిపి జారి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ గట్టి మలం, బిగిసిన మలం, రంగు మారిన మలం, నిలవన్న మలం అంతా శుభ్రంగా enema ద్వారా వెళ్ళిపోతుంది అనమాట. ఒక పది నిమిషాలు దొడ్లో కూర్చోబెట్టండి, ఆ నీళ్లు మలం అంతా ఖాళీ అయిపోతుంది. అలాగే పిల్లలకి పావు గంట ఇరవై నిమిషాల్లో దొడ్లోంచి వచ్చాక స్నానం చేయించేసే శుభ్రంగా. మళ్ళీ ఉదయం పూట కాస్త ఆకలి పుట్టడం కోసం జ్యూస్ అయినా ఇవ్వండి, పండ్లైనా పెట్టండి. ఉడికిన టిఫిన్లు, అన్నాలు, ఇడ్లీలు పెట్టకండి. ఇక ఏదో ఏ పౌడర్లు వద్దు, పళ్ళ రసమైనా ఇవ్వండి ఒకటి రెండు సార్లు లంచ్ వరకు, లేదా ఒక జ్యూస్ ఇచ్చి ఇంకో గంట పోయాక పళ్ళైనా పెట్టండి. న్యాచురల్గా జ్యూసులు ఫ్రూట్స్ మీద మార్నింగ్ టైం ఉంచితే మంచిది. మధ్యాహ్నం పూట భోజనం పెట్టుకోండి, సాయంకాలం పూట మళ్ళీ పళ్ళ మీద ఉంచండి. ఈ ట్రబుల్ సెట్ అయ్యి కొంచెం ఆకలి పుట్టే వరకు రెండు మూడు రోజుల పాటు మళ్ళా enema మార్నింగ్ నెక్స్ట్ డే చేయండి, గోరువెచ్చని నీళ్ళు. పిల్లలకి ఏమైనా పాములు ఉన్నట్టు లక్షణాలు అనిపించినాయి అనుకోండి, కాస్త అలాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటే దోసెడు వేపాకు తెచ్చి అంత నీట నీళ్ళలో వేసి మరిగించేసేసి ఆ నీళ్లు కాస్త మరిగాక వడకట్టి తొక్కు తీసేసి ఆ వేపాకు నీళ్ళు enema చేయండి. పాములు పురుగులున్న శుభ్రంగా పోతాయి అన్నమాట. పిల్లలకి ఇట్లా మూడు నాలుగు రోజులు enema చేయటం అనేది, రెండు మూడు రోజులైనా enema చేయటం అనేది మంచిదన్నమాట. ఆ ట్యాంకులో గట్టిగా అట్టుకుపోయిన పేరుకుపోయిన మలమంతా ఖాళీ అయిపోతుంది. దానివల్ల చక్కటి ఫలితం పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ రకంగా enema చేయటం అనేది పిల్లలకి చాలా చాలా మంచిది. ఇట్లాంటి కండిషన్ మళ్ళీ నెల రెండు నెలలు రిపీట్ అయింది, మళ్ళీ రెండు రోజులు enema చేసేసేయండి, మూడు రోజులు అయిపోతుంది. రెండు మూడు నెలలకి పిల్లలకి ఎప్పుడు ఆకలి అవ్వకపోయినా, భోజనం సరిగా చేయకపోయినా, మోషన్ సరిగా వెళ్ళకపోయినా, గట్టిగా వస్తున్నా, ముక్కుతున్నా, ఇలాంటి లక్షణాలు ఎప్పుడు కనపడినా సరే enema. అక్కడి నుంచి రోజు మోషన్ అవ్వటం కోసం కడుపు నిండా పొద్దున నీళ్లు తాగిచ్చేసేయండి, ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసులు శుభ్రంగా మోషన్కి వెళ్ళిపోతారు. అట్లా పిల్లలకి రోజు రెండు సార్లు మోషన్ అయ్యేటట్టు మార్నింగ్ చూడండి, డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా ఉంటుందన్నమాట. కాబట్టి అవుట్పుట్ బాగుంటే ఇన్పుట్ బాగుంటుంది, ఇది మరొకండి. అది రోజు పొద్దున బాగా వెళ్తేనే రెండు సార్లు ఇటించి తినడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నం పేరెంట్స్ పిల్లలకి చేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.